ఎడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారో ఒక్కసారి వినండి.
చేస్తారంట. సిగ్గుండాలనా? పాకిస్తాన్ వాడు ముడ్డి మీద అంటే ఆడ పోయి బాంబులు వేయవు కానీ జూబ్లీహిల్స్ వచ్చి బీజేపీ కార్పెట్ బాంబింగ్ చేస్తారంట.
మళ్ళొక్కసారి వినండి ఏమన్నాడో.
ఇది పాకిస్తాన్ వాడు ముడ్డి మీద అంటే ఆడ పోయి బాంబులు వేయవు కానీ జూబ్లీ
పాకిస్తాన్లో బాంబులు వేయలేదా మన ఇండియన్ ఆర్మీ? అంటే చూడలేదా రేవంత్ రెడ్డి గారు? నీకేమి న్యూస్ తెలియదా? దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా మన గొప్పతనం గురించి మాట్లాడుతుంటే పాకిస్తాన్లోనంట బాంబులు వేయలేదంట. మళ్ళా ఏందో మళ్ళా ఈయన రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ మన పాకిస్తాన్ బార్డర్, ఇండియా బార్డర్ దగ్గర కంచె ఉంటది కదా, ఆడగిట కూర్చొని గుడ్ల గువ్వలాగా చూసిండ్రో ఏమో మళ్ళా తెగ మాట్లాడుతున్నారు. లేదంటే పాకిస్తాన్లో వీళ్ళ జాన్ జిగిరీలు ఉంటారు కదా, మీడియా వాళ్ళు, దోస్తులు, వాళ్ళు చెప్పిన మాటలు నమ్ముతున్నారు వీళ్ళు. అంతేగాని మన భారతదేశ ఆర్మీ చేసిన ధైర్యాన్ని గురించి మాత్రం వీళ్ళు గొప్పగా చెప్పుకుంటలేరు. ఎందుకు? ఎందుకంటే వీళ్ళకి పాకిస్తాన్ అంటే తెగ ప్రేమ. మళ్ళీ మీకు పాకిస్తాన్ మీద అంత ప్రేమ ఉన్నప్పుడు, పాకిస్తాన్ని మీరు అంత నమ్మేటప్పుడు మళ్ళీ భారతదేశంలో ఎందుకు ఉంటున్నారు? ఈడ తిండి ఎందుకు తింటున్నారు? వెళ్ళిపోండి కాంగ్రెస్ వాళ్ళందరూ, పీడ వదులుతుంది మాకు కూడా. అంతేగాని మా భారతదేశంలో ఉంటుండు మా భారతదేశ సైన్యం గురించి మమ్మల్ని ఎందుకు కించపరచాలి? జూబ్లీ హిల్స్ కి ప్రచారానికి వచ్చినప్పుడు నువ్వేం అభివృద్ధి చేస్తావో చెప్పు. అంతేగాని పాకిస్తాన్ని పొగుడుకుంటూ ఇక్కడ మన భారతదేశ సైన్యాన్ని ఎందుకు కించపరుస్తున్నావు? చా, నేను మర్చిపోయినా, ఇక జూబ్లీ హిల్స్ ప్రాంతంలో జర పాకిస్తాన్ లవర్లు కూడా ఉన్నారు కదా ఆడ. మీకు ఆలా ఆ వర్గం ఓట్లు కావాలని ఆలోచిస్తున్నావు కానీ ఇటు సైడ్ పాజిటివ్ గా ఉన్న వర్గం అయితే నీకు అవసరం లేదని అనుకుంటున్నావు. రేవంత్ రెడ్డి మర్చిపోతున్నావేమో, ఈ వర్గం వాళ్ళ పాపులేషనే ఎక్కువ ఉంది. ఒకవేళ జూబ్లీ హిల్స్ ప్రజలు గిట్ట కర్ర కాల్చి వాత పెట్టిందనుకో, మళ్ళా ఏడ కనిపించకుండా పోతారు మీ కాంగ్రెస్ వాళ్ళు. జూబ్లీ హిల్స్ ప్రజలారా, జూబ్లీ హిల్స్ ని రజాకార్ పాలన నుంచి కాపాడాలంటే కాంగ్రెస్ కి బుద్ధి చెప్పు. యథా రాజా తదా ప్రజా అని అంటారు. ముఖ్యమంత్రి గారు వాడిన భాషకి నేను ఎడ్డి అని చెప్పి భాషగా రిప్లై ఇవ్వాల్సి వచ్చింది. మీరు మంచి భాష మాట్లాడితే మేము కూడా మిమ్మల్ని మంచిగా గౌరవిస్తాం.